ఫిబ్రవరి 12 కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని ఆంధ్ర పేపర్ మిల్లు గేట్ మీటింగ్లో CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. లేబర్ కోడ్స్ వల్ల కార్మికులు హక్కులు కోల్పోతున్నారని అన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను మోదీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ తెచ్చి రద్దు చేశారని అన్నారు. కార్మికుల హక్కుల కోసం జరిగే సమ్మెలో కార్మికులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో AITUC నాయకులు నల్లారామారావు మాట్లాడుతూ కార్మికులు ఐక్యంగా ఉండి హక్కులు కాపాడుకోవాలన్నారు. ఈ గేట్ మీటింగ్లో CITU జిల్లా ప్రధాన B Pavan, paper mill CITU union గౌరవ అధ్యక్షులు టి అరుణ్, AITUC జిల్లా convener Rambabu, Kondalarao, Ramarao, paper mill union నాయకులు Rajesh, M Krishnanaidu, D Satyanarayana, GA Ramarao, AVV Srinivas, 11 paper mill union కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఒప్పందాలు అనేటటువంటివి దాన్ని జరిగినాయి. రాష్ట్ర స్థాయిలో అధికారుల సమక్షంలో ఒప్పందాలు జరగాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ రేపు ఇటువంటి దానికి అవకాశం లేదు. ఎందుకంటే లేబర్ కోడ్ల ప్రకారం అయ్యా ఇదేంటంటే లేబర్ ఫెసిలిటేటర్ దగ్గర ఉంది, ఆయన చెప్పిన దాని ప్రకారం ఎన్ని సంవత్సరాలైనా మీరు సమ్మె చేయకూడదురా అని అంటారంతే. దానికి సిద్ధమేనా మనం? మన హక్కులను మనం వదులుకుందామా? ఇది ఈరోజు ఏ ఒక్క కార్మికుడు కూడా పర్మనెంట్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రభుత్వం కోర్టులో ఒకటి చెప్పింది, గతంలో అగ్నివీర్ పథకం తీసుకొచ్చింది, అట్లాగే ఇప్పుడు ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే నీకు గాని యాజమాన్యం నిన్ను 6 నెలలు పనిలో పెట్టుకుంటావురా, సంవత్సరం పనిలో పెట్టుకుంటావురా అంటే అంతే. ఆ తర్వాత నీకు వాళ్ళకి తలాక్ తలాక్ అంటే మాకేం సంబంధం లేదు, నీకు ఈఎస్ఐ ఇవ్వాల్సిన అవసరంలా, పిఎఫ్ ఇవ్వాల్సిన అవసరంలా, కనీస వేతనం అమలు జరపాల్సినటువంటి అవసరంలా. అంటే రేపు ఈ లేబర్ కోడ్ల ద్వారా నేను పర్మనెంట్ ఉద్యోగిని, నేను ట్రైనీని, 6 నెలలు అయిపోయిన తర్వాత నేను పర్మనెంట్ అవ్వచ్చు, లేదా నేను కాంట్రాక్ట్ ఉద్యోగిని, ఈ కాంట్రాక్ట్ ఉద్యోగి 6 నెలలు సంవత్సరం అయిన తర్వాత పర్మనెంట్ అవ్వచ్చు అనే అవకాశం ఉంది. ఈ లేబర్ కోడ్ల ద్వారా అవకాశం లేదు. కనీస వేతనం మీరు ఎంత పొందుతున్నారో మీకు తెలుసు. కానీ దయదలిచి మోడీ గారు కనీస వేతనం ఎంత నిర్ణయించారంటే రోజుకి 178 రూపాయలు. చాలా ఎక్కువ కదండి, చాలా ఎక్కువ కదా. 178 రూపాయలు రోజుకి. నెలకి ఎంత అండి?
5,400 రూపాయలు మాత్రమే. ఇంతకన్నా ఎక్కువ అడిగే హక్కు నీకు లేదు, ఇవ్వాల్సిన బాధ్యత యాజమాన్యానికి లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి అని మనం అడగడానికి, మాకు డిఏ ఇవ్వండి అని అడగడానికి హక్కు ఉంది. లేబర్ కోడ్ల ద్వారా నీకు హక్కు లేదు. ఇది మనకు ఉపయోగమా? ఇదే కామ్రేడ్స్ మనం ఆలోచించాల్సింది. ఎందుకనంటే చాలా అంశాలు ఇందులో పొందుపరచబడి ఉన్నాయి. ఈ పొందుపరచబడి ఉన్నటువంటి వాటన్నిటిలో కూడా ఏ ఒక్కటి కూడా కార్మికులకి అనుకూలమైంది లేదు. రెండోది, ఈరోజు ఈ కార్మిక చట్టాల్ని మార్చి లేబర్ కోడ్లుగా చేసేటప్పుడు ఏ ఒక్క కార్మిక సంఘంతో మాట్లాడాల. ఆఖరికి బీజేపీకి అనుబంధంగా ఉన్న బిఎంఎస్ కూడా అయ్యా ఇది అన్యాయమైనటువంటిదని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఈరోజు మనం గమనించాల్సింది. అంటే ఈరోజు కార్మికులకి సంబంధించినంత వరకు కూడా ఏ ఒక్క హక్కు కూడా ఇందులో అనుకూలమైనటువంటిది లేదు. దీన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. 12 ఏళ్లలో నువ్వు ధరలు అదుపు చేయలా, నిరుద్యోగాన్ని అదుపు చేయలా. ఈ రోజు యాజమాన్యాలు అనేటటువంటివి కనీసంగా అనేక వేల పేరుతో వేల పరిశ్రమలు అనేటటువంటి మోతేస్తే వాటిని తెరిపించడానికి వీలు లేకుండా పోయింది. ఆఖరికి ఈ దేశ ప్రజలు కష్టపడి సంపాదించుకున్నటువంటి పబ్లిక్ సెక్టార్ని ఈ రోజు అమ్మేస్తున్నావు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఎంతకు అమ్ముతాడంటండి? 10,000 కోట్లకి. ఎవరికి? తన అనుంగు మిత్రుడైనటువంటి అదానికి, కొరియా వచ్చినటువంటి వాడికి, పోస్కో కంపెనీకి. ఎవడు బాబుగారు సొమ్మండి? 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళకి కట్టబెట్టడం కోసం ఈరోజు మొత్తం అక్కడ ఉన్నటువంటి అన్ని ఒక్కోటి ఒక్కోటి మూసేతలు పారేస్తున్నారు.